నమస్తే, నేను మీ Ashok Kumar. Welcome to our channel. నవయుగ తాటకి లేదా నవయుగ శూర్పణఖైనటువంటి ఆర్కే రోజా అరెస్ట్ అవుతుందా అంటే ఖచ్చితంగా అరెస్ట్ అవుతుంది అని మనకు అందుతున్నటువంటి సమాచారం. అసలు ఎందుకు అరెస్ట్ అవుతుంది, అసలు ఆవిడ చేసినటువంటి తప్పేంది అని లోతుగా విశ్లేషించి మనం చూస్తే, ఆర్కే రోజా జగన్మోహన్ రెడ్డి గారు సీఎంగా ఉన్నప్పుడు లాస్ట్ రెండేళ్ళు క్రీడా శాఖ మంత్రిగా ఉండింది, అదేవిధంగా టూరిజం శాఖ మంత్రిగా ఉండింది. ఆ టూరిజం శాఖ మంత్రిగా ఉన్నప్పుడు ఏం వెలగబెట్టిందో మనం అందరం చూసాము. ఆవిడ విదేశాలకు పోయి ఆవిడ దగ్గర ఉన్నటువంటి ఎవరైతే గవర్నమెంట్ అఫీషియల్స్ ఉంటారో వాళ్ళ దగ్గర బూట్లు కూడా మోపించింది, తర్వాత పబ్బులకు పోయింది. ఇదంతా టూరిజం శాఖకు సంబంధించి అది సపరేట్ వ్యవహారం. ఇంకా నవయుగ తాటకి శూర్పణఖ ఎందుకన్నానంటే ఆవిడ మాట్లాడినటువంటి మాటలు, ఆ తీరు, లేకుంటే మేమేమన్నా ఎస్సీలమా మా దగ్గరికి రావచ్చు అని చెప్పి దళిత వర్గాల్ని కించపరిచే విధంగా ఆవిడ మాట్లాడడము, లేకుండా ఉంటే అనేక బూతులు, అప్పట్లో మాజీ ప్రతిపక్ష నేతగా ఉన్నటువంటి చంద్రబాబు నాయుడు గారి సతీమణి గారి గురించి ఆవిడ మాట్లాడడము, లేకుంటే బాబు గారి గురించి ఆవిడ మాట్లాడడం, అదేవిధంగా కళ్యాణ్ గారి భార్యల గురించి మాట్లాడడం, ఇలా అనేక మాటలు మాట్లాడడం వల్ల ఆవిడికి బయట ఈ ఉన్నటువంటి పేరు ఏంటంటే శూర్పణఖ తాటకి అని చెప్పి. సరే, అది వేరే వ్యవహారం. ఆవిడ చేసినటువంటి అవినీతి ఏందో ఒకసారి చూసే ప్రయత్నం అంటే చేద్దాం. ఆవిడ క్రీడా శాఖ మంత్రిగా ఉన్నింది. ఇప్పుడు అగ్నికి ఆజ్యం తోడినట్టు ఆవిడికి అప్పట్లో శాప్ చైర్మన్గా ఉన్నటువంటి byreddy siddharth reddy గారు తోడైనారు. అసలు శాప్ అంటే ఏంది? స్పోర్ట్స్ అథారిటీ ఆఫ్ ఆంధ్రప్రదేశ్, ఆ శాఖకు ఆయన చైర్మన్గా ఉన్నాడు. అప్పుడేమైంది, జగన్మోహన్ రెడ్డి గారు ఒక లైన్ ఇచ్చారు. ఎవరికి? ఐప్యాక్ టీంకి. ప్రతిరోజు ఆయన ఐప్యాక్ టీంతో మాట్లాడాల్సిందే, ఖచ్చితంగా మాట్లాడతాడు కూడా. వాళ్ళతో మాట్లాడినప్పుడు యువత ఓట్లు ఏ విధంగా ఆకట్టుకోవాలి అని ఆయన ఐప్యాక్ టీంని అడిగినప్పుడు వాళ్ళు వారం పాటు తలమునకలై వాళ్ళు ఆలోచన చేసి ఒక స్క్రిప్ట్ చేశారు. ఆ స్క్రిప్ట్ ఏంది? మీరు ఖచ్చితంగా ప్రతి తాలూకాలోనూ ప్రతి పంచాయతీ లెవెల్లోనూ ఖచ్చితంగా మీరు ఆటల పోటీలు నిర్వహించండి. అక్కడికి రకరకాల కులాల వాళ్ళు వస్తారు, రకరకాల పార్టీల వాళ్ళు వస్తారు, ప్రతి ఒక్కరూ మీ పంచం చేరతారు. ఎందుకంటే అక్కడ చీఫ్ గెస్టులుగా అక్కడ లోకల్లో ఉన్నటువంటి ఎమ్మెల్యేలు, లేకుండా ఉంటే అక్కడ ఉన్నటువంటి కలెక్టర్లు, వీళ్ళు వైసీపీ పార్టీకి సంబంధించిన వాళ్ళే వస్తారు. కాబట్టి అక్కడ అవార్డులు ఇచ్చే ఫంక్షన్ కావచ్చు, అక్కడ హ్యూమన్ రిలేషన్స్ పెంచుకునే విషయంలో కావచ్చు, వీళ్ళందరినీ ఒక తాటిపైకి తీసుకురావచ్చు. కాబట్టి ఖచ్చితంగా క్రీడా పోటీలు నిర్వహించండి అని చెప్పి ఆయన ఒక లైన్ డిజైన్ చేయడం జరిగింది. ఐప్యాక్ టీం వారు జగన్మోహన్ రెడ్డి గారికి ఇచ్చారు ఆ లైన్. ఆ లైన్ దొరకడమే అదునుగా జగన్మోహన్ రెడ్డి గారు ఏం చేశారు, ఇమ్మీడియట్గా రోజా గారిని పురమాయించారు. ఇప్పుడు రోజా గారు ఒకరు తోడుంటే బాగుండు అని చెప్పి, మనోడు ఉన్నాడు కదా గెట్టోడు, బయటకు వచ్చి గట్టి గట్టిగా మాట్లాడుతూ ఉంటాడు కాబట్టి ఆయన తోడుంటే బాగుండు అని చెప్పి, ఎలాగ ఆయన స్పోర్ట్స్కి సంబంధించిన చైర్మన్షిప్పే కాబట్టి ఆయనతో దొందు దొందుగా కలిసి ఆవిడ ఏం చేసిందంటే ప్రభుత్వం నుంచి విడుదలైనటువంటి నూట పంతొమ్మిది కోట్లని ఎర్రగా వేసుకొని అందరితో హ్యూమన్ రిలేషన్స్ పెంచుకుంటా పెంచుకుంటా పోవడానికి ముందు మంచి మనసుతోనే ముందుకు వచ్చారు. ఆ మంచి మనసుతో ముందుకు వచ్చేప్పుడు వాళ్ళు ఏం చేయాలా, నీట్గా గ్రౌండ్లన్నీ నీట్గా చదును చేయాలా, లేకుండా ఉంటే అక్కడ స్పోర్ట్స్ కిట్స్ నాణ్యమైనట్టు ఇవ్వాలా, ఆ బ్యాట్లు నాణ్యమైనట్టు ఇవ్వాలా, ఆ గార్డుల పైన కూడా జగన్మోహన్ రెడ్డి గారు ఫోటోలు వేశారంటే ఏ విధంగా వాళ్ళకు రాజకీయ పిచ్చి ఉండిందో మనం అర్థం చేసుకోవచ్చు. ఏది ఏమైనా కూడా డబ్బులు ఒకసారి చేతుల్లో పెడతానే వీళ్ళ మనసే మారిపోయింది. నూట పంతొమ్మిది కోట్లు ఎంత మిగిలించుకోవాలా అని ఆలోచన చేశారు. అందుకు వాళ్ళు ఏమేం చేశారంటే ఆ నూట పంతొమ్మిది కోట్లు ఒకసారి చెప్తాను చూడండి. ముప్పై ఏడు కోట్ల యాభై లక్షల రూపాయలు, ఏకంగా ముప్పై ఏడు కోట్ల యాభై లక్షల రూపాయలు క్రీడా పరికరాలు కొనడానికి వాడినారు. సరే, క్రీడా పరికరాలు కొన్నారు, బాగానే ఉన్నది. ఆ నూట పంతొమ్మిది కోట్లలో క్రీడా పరికరాలు కొన్నప్పుడు దానికి తగ్గ బిల్లులు, ఆ బ్యాట్ క్వాలిటీ లేకుండా ఆ హెల్మెట్ క్వాలిటీ లేకుండా ఆ ప్యాడ్స్ క్వాలిటీ దాన్ని బట్టి ఉంటుంది. ఒక్కొక్క కిట్కి ఏకంగా ఏడు వేలు ఎనిమిది వేలు వేసేసి ఒక బ్యాట్కి ఒక బ్యాట్ రెండు వేల రూపాయలు అవ్వాల్సినటువంటి బ్యాట్కి ఏకంగా తొమ్మిది వేలు బిల్లులు వేసి మేము సరే మేము పద్ధతిగానే ముందుకెళ్ళాం కదా అని చెప్పి వాళ్ళు బిల్లులు చూపించుకోవడానికి ఈరోజు కూడా ఉన్నాయి. ఏది ఏమైనా కూడా ఈ స్క్రిప్టులో వీళ్ళు అక్కడ ఉన్నటువంటి క్రీడాకారులకు రూపాయి ఖర్చు పెడితే ఏకంగా ఏడెనిమిది రూపాయలు కొట్టేశారు. అంటే వీళ్ళ జోబీలోకి వెళ్ళినాయి. వీళ్ళకి సంబంధించిన నియోజకవర్గాలు ఏవైతే ఉన్నాయో, నగిరి నియోజకవర్గం, అదేవిధంగా byreddy siddharth reddy సంబంధించిన కర్నూలులోని నియోజకవర్గం, ఇలా వా నియోజకవర్గాలపైన ఫోకస్లో కేంద్రంగా అక్కడ డబ్బులు అక్కడ తరలించుకొని పోయినారు. అదంతా మనం చూసాము. కానీ మనకు అందుతున్నటువంటి వార్త ఏంటంటే అసలు దీంట్లో జగన్మోహన్ రెడ్డి గారి ఇన్వాల్వ్మెంట్ ఉందా లేదనేది ఇంకా తెలియట్లే. విజిలెన్స్ దర్యాప్తు అయితే దాదాపు పూర్తయింది. విజిలెన్స్ దర్యాప్తు నిగ్గుదేల్చిన విషయాలు మరికొన్ని విషయాలు ఏంటంటే, ఇంకా పోటీల నిర్వహణ కోసం ఏకంగా పదహైదు కోట్లు పెట్టారు. ఇంకా నాసిరకం టీషర్ట్లు ఇవన్నీ అందులో భాగమే. ఇంకా రెండు కోట్ల డెబ్బై లక్షల రూపాయలు ముగింపు సభ విశాఖలో జరిగింది. ఎంత అట్టహాసంగా జరిగిందో మనం చూసాం. అంత జరిగినప్పుడు మన ఆంధ్ర నుంచి స్టార్ ప్లేయర్స్ ఎంతమంది రా ఐపీఎల్ ఆడినారంటే అసలు దానికి సమాధానాలు కూడా ఉండవు. దాన్ని బట్టి మనం అర్థం చేసుకోవచ్చు, వీళ్ళు మొత్తం కొండను దువ్వి ఎలికిని పట్టినారనుకుంటే ఆ ఎలికిని కూడా పట్ల, కనీసం తొండను కూడా పట్ల, ఆ రకాన్ని వీళ్ళు ముందుకెళ్ళినారు. ఇంకా టిడ్కోలో వీళ్ళు బస చేసేదానికి, ఎవరైతే క్రీడాకారులు బస చేయడానికి నలభై ఐదు లక్షలు ఖర్చు పెట్టామన్నారు. మనం అప్పుడు ఆ పోటీలో పాల్గొన్నటువంటి నికార్సైన కుర్రాళ్ళు బయటకు వచ్చి కొన్ని మాటలు మాట్లాడడం మనం చూసాం. మాకు టిడ్కో ఇల్లు ఇస్తామని చెప్పినారు, ఏడ మాకు బస చేయడానికి కూడా అవకాశం లేదు, ఏడనో మేము డబ్బులు ఖర్చు పెట్టుకొని దగ్గరున్నటువంటి ప్రాంతాల్లో మేము లాడ్జీలో ఉండి వచ్చినాము అని కూడా చెప్పినారు. ఇంకా నాసిరకం బ్యాట్లు అయితే ఏకంగా పొయ్యిలో వేసి కాల్ చేసి మా పరిస్థితి ఇది, ఇటువంటి పరిస్థితి ఏ శాఖ కూడా రాకూడదు, మన ఆంధ్రాని లూటీ చేస్తున్నారని చెప్పి స్వయంగా క్రీడాకారులు బయటకు వచ్చి మాట్లాడిన సంగతి మనం చూసాం. అసలు ఈ క్రీడాకారుల్లో ముఖ్యంగా సింహభాగం నలభై పర్సెంట్ నికార్సైన కుర్రాళ్ళు ఉంటే ఏకంగా అరవై పర్సెంట్ కుర్రాళ్ళు అప్పట్లో సచివాలయంలో పనిచేసేవాళ్ళు లేకుండా ఉంటే, అదేవిధంగా వాలంటీర్లుగా పనిచేసేవాళ్ళు, వీళ్లకు అధిక ప్రాధాన్యత ఇచ్చి వాళ్ళకు పురమాయించిన విషయం ఏంది, పదకొండు మంది కుర్రాళ్ళ పేర్లు కావాలా, ఆ కుర్రాళ్ళ పేర్లు మాత్రం ఆడ పనిచేసే వాళ్ళ వాళ్ళ వెళ్ళి కేవలం పేపర్ పైన ఉంటాయి. వాళ్ళకు ఒక్కొక్క కుర్రాడి పైన భోజనం ఖర్చు ఇంత, లేకుండా ఉంటే టిఫిన్ ఖర్చు ఇంత, లేకుండా ఉంటే బస చేయడానికి ఇంత ఖర్చు అని చెప్పి ఒక్కొక్క ప్రతి తల పైన కూడా వేలాను వేలు వాళ్ళు లూటీ చేసిన విషయం మనం తేట తెలమైంది, విజిలెన్స్ దర్యాప్తులో బయటకు వచ్చింది. ఇంకా భోజనాలు ఖర్చు వచ్చి ఏకంగా అరవై ఏడు లక్షల యాభై ఐదు వేలు అయిందని చెప్పి కూడా చూపించారు. ఆ మొత్తం బిల్లులు వీళ్ళు ఎట్ట రాబట్టారు? ఫస్ట్ బొమ్మ అఖిలప్రియ గారు, అదేవిధంగా గౌతు శిరీష గారు, బుచ్చయ్య చౌదరి గారు, వీళ్ళందరూ కంప్లైంట్లు చేసుకుంటూ వచ్చారు. సరే, దాంట్లో ఎంతో ఉండాది, ఎంతో లూటీ చేసినారని చెప్పి ప్రభుత్వం విజిలెన్స్ దర్యాప్తుకు అవకాశం ఇచ్చింది. అదేవిధంగా ఇప్పుడు శాప్ చైర్మన్గా ఉన్నటువంటి రవినాయుడు కూడా ఆ రోజున కంప్లైంట్ చేయడం జరిగింది. ఈ దర్యాప్తు జరగ్గా జరగ్గా ఏం జరిగిందంటే మొత్తం ఫైలు రెడీ చేసేశారు. విజయవాడలో ఉన్నటువంటి శాప్ కార్యాలయం కాడికి కూడా పోయి అక్కడ ముఖ్యంగా పత్రాలు ఏదైతే ఆధారాలు ఉన్నాయో, గతంలో ఎంత పెట్టారో, ఎంత ఖర్చు పెట్టారో ఆ పత్రాలన్నీ స్వాధీనం చేసుకున్నారు. ఇది కాక కొసమెరిపోయిందంటే కడప జిల్లా కావచ్చు, కర్నూలు కావచ్చు, ఏదైనా సరే జిల్లా కేంద్రంగా వీళ్ళు ఆసరాగా చేసుకొని అక్కడున్నటువంటి వీళ్ళకి ఎవరైతే బాగా మాట్లాడతారో, బాగా పలుకుతారో, వాళ్ళకు చనువుగా ఉంటారో అటువంటి ఐఏఎస్ల దగ్గర, ఆ కలెక్టర్ల దగ్గర వీళ్ళు ఏం చేస్తున్నారు, జనరల్ ఫండ్స్, ఆ జిల్లాకు సంబంధించిన జనరల్ ఫండ్స్ కూడా స్పోర్ట్స్కి సంబంధించి తరలించేశారు. ఈ నూట పంతొమ్మిది కోట్లు కాక దాని వెనకల ఏదైతే మొత్తం అన్ని రంగాల్లోనూ ఖర్చు పెట్టాల్సి వస్తుందో కలెక్టర్ దగ్గర ఉంటాయి ఫండ్స్, దాన్ని కూడా ఈ స్పోర్ట్స్కి సంబంధించి మొత్తం ఫండ్స్ని దారి మళ్లించేశారు. ఈ రకాన వాళ్ళు చేసినటువంటి ఏదైతే అవినీతి ఉన్నదో మొత్తం బయటపడిపోయింది. ఇప్పుడు ప్రస్తుతం ఆ ఫైలు విజిలెన్స్ వచ్చి ఏం చేసిందంటే డీజీపీ టేబుల్ పైన పెట్టున్నది. ఇప్పుడు ఈ డీజీపీ ఏం చేయాలంటే నెక్స్ట్ ఖచ్చితంగా దాంట్లో పరిశీలించి ప్రభుత్వానికి నివేదిస్తారు. ప్రభుత్వానికి ఒక్కసారి నివేదించిన తర్వాత ఖచ్చితంగా వీళ్ళపైన ఏసీబీ రైడ్ అంటూ జరుగుతుంది, ఏసీబీ దిగుతుంది దీని వెనకాల. ఎందుకంటే మనీ ట్రాన్సాక్షన్స్ కాబట్టి ఈడీ కూడా దిగే అవకాశం కూడా ఉంది. ఎట్టు నుంచి ఎట్టు పోయినా కూడా ఈ రోజా పైన, అదేవిధంగా byreddy siddharth reddy పైన ఖచ్చితంగా కేసు నమోదవుతుంది. కేసు నమోదైన తర్వాత అరెస్టు ఖచ్చితంగా ఉంటుందని చెప్పి మనకు అందుతున్నటువంటి సమాచారం. మొత్తం మీద ఆడుదాం ఆంధ్ర అని చెప్పి అప్పట్లో ఉన్నటువంటి ఆంధ్ర రాష్ట్రంలో ఉన్నటువంటి యువకులు వాళ్ళ ఆశలపైన లేదా ప్రతి తలపైన వేలాను వేలు లక్షలాను లక్షలు దండుకున్నటువంటి ఇన్నింగ్స్ మనం చూసినాము. ఇప్పుడు సెకండ్ ఇన్నింగ్స్లో వాళ్ళు చేసినటువంటి పాపాలకి పరిహారం ఏ విధంగా ఉంటుందో ఈ సెకండ్ ఇన్నింగ్స్లో ఇప్పుడున్నటువంటి ప్రభుత్వంలో ఖచ్చితంగా మనం చూస్తాం. ధన్యవాదాలండి.